నమస్తే, welcome to idtv. నేను మీ లక్ష్మి.
idtv మన ఉనికి మన వాణి.
మెగాస్టార్ Chiranjeevi టాలీవుడ్కు పెద్ద దిక్కు. దర్శకుల నుంచి నటుల వరకు చాలా మంది చాలా సందర్భాల్లో చెప్పిన మాట ఇది. అందుకు తగ్గట్టే కీలక సందర్భాల్లో చిరంజీవి పెద్దన్నగా ప్రవర్తిస్తూ ఇండస్ట్రీ సమస్యలు పరిష్కరిస్తూ ఉంటారు. కానీ ఇటీవల పుష్ప టూ ఘటన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి టాలీవుడ్ పెద్దల మధ్య జరిగిన భేటీకి మాత్రం ఆయన హాజరు కాలేదు. దీంతో అసలు ఏం జరిగింది, చిరంజీవి ఎందుకు వెళ్ళలేదు, ఆయనే వెళ్ళి ఉంటే రేవంత్ రెడ్డి కూడా ఓ మెట్టు తగ్గి ఉండేవారేమో అని టాలీవుడ్ జనాల నుంచి సామాన్యుల వరకు అంతా అనుకుంటున్నారు. కానీ ఈ విషయంపై సున్నితంగా ఆలోచించిన చిరు భేటీకి దూరంగా ఉన్నారు. ఫలితంగా తన పరువును మరింత పెంచుకున్నారన్న ప్రశంసను అందుకుంటున్నారు. నిజమే, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో టాలీవుడ్ పెద్దల భేటీకి దూరంగా ఉండడం మెగాస్టార్ చిరంజీవి ఇమేజ్ను మరింత పెంచింది. ఇందుకు కారణాలు ఏమైనా కావచ్చు, కానీ ఆ సందర్భంలో మాత్రం ఆయన ప్రవర్తించిన తీరు చాలా వ్యూహాత్మకంగా కనిపించింది. అల్లు అర్జున్ అరెస్ట్ అయి తిరిగి బెయిల్ మీద విడుదలైన సందర్భంలో చిరు షూటింగ్ ఆపేసుకుని మరీ పరిస్థితి గురించి తెలుసుకున్నారు. అల్లు కుటుంబానికి అండగా నిలిచారు. తర్వాత బన్నీ కూడా చిరంజీవి ఇంటికి వెళ్ళాడు. ఇప్పటి వరకు అంతా బానే ఉంది. ఆ తర్వాత సీఎం రేవంత్ రెడ్డిని టాలీవుడ్ పెద్దలు కలిసిన సందర్భానికి మాత్రం ఆయన దూరంగా ఉండడం పెద్ద చర్చకే దారితీసింది. అల్లు అర్జున్ విషయంలో కుటుంబానికి చెందిన వ్యక్తిగా నడుచుకున్న చిరు సీఎంతో భేటీకి వచ్చేసరికి ఇండస్ట్రీ వ్యక్తిగానే వ్యక్తిగత నిర్ణయాన్ని పాటించారు. Telangana film development corporation chairman Dil Raju ఆధ్వర్యంలో నటులు, దర్శకులు, నిర్మాతలు, ఇతర పెద్దలందరూ కలిసి రేవంత్ దగ్గరికి వెళ్లారు. పుష్ప టూ ఘటన తర్వాత పరిణామాలపై చర్చించారు. అక్కడ చిరంజీవి లేకపోవడం అన్నది పెద్ద లోటుగా కనిపించిన మాట మాత్రం ఖచ్చితంగా వాస్తవం. కానీ ఇండస్ట్రీ ఇన్సైడ్ వర్గాలు మాత్రం మరో విషయాన్ని చెబుతున్నాయి. పేరుకు యాబ్సెంట్ మాత్రమే అయిన చిరు ఆ భేటీలో ఎవరెవరు ఏం మాట్లాడాలి, ఏ విషయాలపై ఫోకస్ చేయాలి, ఎలా మాట్లాడితే రేవంత్ ఎలా స్పందిస్తారు అన్న విషయాలను భేటీకి ముందే సినీ పెద్దలతో చర్చించినట్టు సమాచారం అందుతుంది. తన అంచనా ప్రకారం రేవంత్ రెడ్డి గురించి కూడా కొన్ని పాయింట్లు చెప్పి ఆయనతో సానుకూలంగా ఎలా వ్యవహరించాలన్న విషయంపై కూడా తన అభిప్రాయాన్ని పంచుకున్నట్లుగా తెలుస్తుంది. ఇది నిజమో కాదో ఎవరికి తెలుసు అని అనుకునే వాళ్ళున్నా చిరంజీవి గురించి మాత్రం తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. పుష్ప టూ ఘటన జరిగిన తర్వాత చిరు పూర్తి వివరాలు తెలుసుకున్నారు. తప్పు ఎవరిది అన్న విషయంపై ఆయనకు పూర్తి అవగాహన ఉంది. అలాగే కాంగ్రెస్ నేతగా, కేంద్ర మంత్రిగా పనిచేసిన తనకు అదే కాంగ్రెస్ నుంచి ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గురించి, ఆయన పట్టుదల గురించి, మొండితనం గురించి మరింత అవగాహన ఉంది. తొక్కిసలాట ఘటనపై రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా చేసిన ప్రసంగం గురించి కూడా చిరంజీవి లోతైన విశ్లేషణ చేసుకునే ఉంటారు. తప్పు చేసిన అల్లు అర్జున్ కోసం ఇండస్ట్రీ అంతా తరలి వెళ్లి పరామర్శించింది. కానీ హాస్పిటల్లో ఉన్న శ్రీతేజ్ను చూసేందుకు ఒక్కరంటూ ఒక్కరు కూడా సినిమా వాళ్ళు వెళ్ళకపోవడం ఏంటంటూ రేవంత్ రెడ్డి చేసిన విమర్శలు చిరంజీవికి కూడా తాకే ఉంటాయి. ఆ లెక్కన ఇప్పటికే చిరంజీవి పరోక్షంగా రేవంత్ రెడ్డితో మాట పడినట్టు అయింది. అలా ఇప్పటికే ఓసారి మాట పడిన తాను మళ్ళీ సమావేశానికి వెళ్ళడం, మరోసారి అందరితో కలిపి తిట్టించుకోవడం, మొహమాటపు నవ్వులు నవ్వడం ఎందుకు అని చిరంజీవి భావించి ఉండొచ్చు. ఆ ఉద్దేశంతోనే ఈ సమావేశానికి దూరంగా ఉండి ఉండొచ్చు అని అంతా భావిస్తున్నారు. ఈ కారణంగానే అనుభవంతో కూడిన తన అభిప్రాయాలను చిరంజీవి తోటి సినీ పెద్దలకు పంచుకొని ఉండవచ్చని, ఆ తర్వాత తన మనసు చెప్పినట్టు విని ఆ భేటీకి దూరంగా ఉండి ఉంటారని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మౌనంగానే ఉంటూ తన మర్యాదను తాను కాపాడుకున్నారని కూడా కామెంట్లు వినిపిస్తున్నాయి. ఇందుకు తగ్గట్టుగానే భేటీకి హాజరైన సినీ ప్రముఖులు సీఎంతో సుద్దులు చెప్పించుకోవాల్సి వచ్చింది. అలాగే టాలీవుడ్కు ప్రభుత్వ సహకారం తప్పకుండా ఉంటుందన్న ఓ రెగ్యులర్ కామెంట్ కూడా వినాల్సి వచ్చింది. అంతేకాని అద్భుతమైన హామీలు ఆచరణలో పెట్టగలిగే పనులపై రేవంత్ నుంచి సాధించింది లేదు అనే చెప్పాలి. కాబట్టి చిరు చేసింది సరైన పనే అని అభిమానులతో పాటు న్యూట్రల్ జనాలు కూడా అభిప్రాయపడుతున్నారు. ఈ మౌనంతో ఆయన పరువు మరింత పెరిగిందని చెప్పుకున్నారు. ఈ విషయంలో మీ అభిప్రాయం ఏంటన్నది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విశేషాలకు ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.